హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఒక G+1 independent house అన్నమాట. అందులో ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఒక 3 BHK flat మనకి MVP కాలనీలో, అంటే MVP double రోడ్లో వైజాగ్లో ఉన్నటువంటి ఏరియాలో అయితే మనకి ప్రజెంట్ సేల్ కోసం అవైలబుల్గా ఉందన్నమాట. ఇది కింద పోర్షన్లో, అంటే కింద ఫ్లోర్లో ఓనర్స్ ఉంటారు. ఒక 5 ఫ్లోర్ మాత్రమే మనకి కొన్ని ఆర్థిక పరిస్థితి వల్ల ఆ యొక్క హౌస్ ఓనర్స్ మనకి ఆర్థిక పరిస్థితులు ఇబ్బందిగా ఉండడం వల్ల మనకి ఈ యొక్క ఫ్లాట్ అనేది 3 BHK flat అనమాట. ఇది దీన్ని అమ్మడానికి అయితే వాళ్ళు సిద్ధంగా ఉన్నారనమాట. అయితే దీని యొక్క కాస్ట్ వచ్చేసి కేవలం 18 లక్షల రూపాయలు అనమాట. అయితే ఇది దీని యొక్క ఫ్లాట్ యొక్క SFT వచ్చేసి 1900 SFT ఉంటుంది. ఇది 3 BHK flat అనమాట. అయితే ఇక్కడ మీరు చూస్తే కనుక ఈ ఒక ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఈ యొక్క ఫస్ట్ బెడ్రూమ్కి అటాచ్ చేస్తున్నటువంటి వాష్రూమ్ని మీరు చూసారు ఆల్రెడీ. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చేశారు. కింద మీరు ఆల్రెడీ చూస్తే కనుక ఒక చక్కటి మార్బుల్ అయితే యూస్ చేసి ఫ్లోర్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఇదంతా కూడా హాల్ అనమాట. హాల్ మధ్యలో ఒక ఆర్చ్ కూడా మనకి ఇక్కడ బ్యూటిఫుల్గా అయితే ఇవ్వడం జరిగిందనమాట. దీన్ని మీరు కొంచెం కబోర్డ్ వర్క్, పెయింటింగ్ అవి చేసినట్లయితే కనుక చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇది ఫ్లాట్ వచ్చేసి కేవలం 18 లక్షల రూపాయలు మాత్రమే. అన్ని డాక్యుమెంట్స్ కూడా చాలా క్లియర్గా ఉండడం చేత మనకి చక్కగా లోన్ కూడా లభిస్తుంది అనమాట. ఇది చూడండి, సెకండ్ బెడ్రూమ్ అనమాట. ఇది చూడండి, పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా చక్కగా ఇచ్చారు. అది సెకండ్ బెడ్రూము. ఇదంతా కూడా మనకి డైనింగ్ ఏరియా అనమాట. డైనింగ్ ఏరియా పక్కనే ఇక్కడ మనకి ఒక వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది థర్డ్ బెడ్రూమ్ అనమాట. ఇది థర్డ్ బెడ్రూమ్ అయితే ఒకటి మనకి చూస్తే ఇది మాస్టర్ బెడ్రూమ్ లాగా అనమాట. పక్కా వాస్తుతో కన్స్ట్రక్ట్ చేయబడినట్టు, పక్కా 100% వాస్తు ప్రకారంగా కట్టబడినటువంటి ఈ యొక్క హౌస్ అనమాట. దీంట్లో యొక్క ఫస్ట్ ఫ్లోర్ అనమాట. మనకి ఇక్కడ చూడండి ఎంత పెద్ద స్పేసియస్గా ఉందో హాల్ కూడా. ఇదంతా డైనింగ్ ఏరియా, ఇదంతా కిచెన్ అనమాట. కిచెన్ కూడా చాలా స్పేసియస్గానే ఉంది. మనకి స్టెప్స్ కూడా చాలా విశాలంగా ఈజీ స్టెప్స్ అయితే ఇచ్చి మనకి ఈ యొక్క హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇది కేవలం 18 లక్షల రూపాయలు మాత్రమే. ఇది MVP double రోడ్లో ఉంది. దీని యొక్క లొకేషన్ వచ్చేసి ఇది 1900 SFT వస్తుంది. ఇది మనకి కట్టి వచ్చేసి మనకి 7 ఇయర్స్ అవుతుంది అనమాట. 7 అంటే 7 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 8th year run అవుతుంది ఈ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేసి. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మేము కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసినటువంటి అండ్ కామెంట్ సెక్షన్లో కూడా మా యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని కాల్ చేసి సంప్రదించినట్లయితే కనుక మీరు ఈ ఇల్లు కొనుక్కోవడానికి ఆ యొక్క ఓనర్స్ని మిమ్మల్ని.